జై జై శ్రీరామ్.
ఇప్పుడు మన ఊరికి ఎప్పుడైనా ఎవరన్నా మనల్ని, ఎందుకంటే మనం అందరం హిందువులం తెలుసా, హిందువులు
పోండి మేడం, మేము కూడా. మేడం
మనం మతాలంటే కొందరంటే నాలుగు రకాలుగా చెప్తారు.
మేడం మీరు కూడా పోండి మేడం.
ఆడికి వచ్చి ఆరోగ్యం ఉంటుంది, పిల్లలు పుట్టగలుగుతారు, డబ్బులు లేకపోతే డబ్బులు వస్తుంది, వచ్చే వస్తుంది అంటే డబ్బులైనా స్వర్గం వస్తుంది.
సరే సరే సరే.
సరే, ఆరోగ్యం ఉండేదానికి మనలో ఏ ఏ మంత్రం లేదా?
నాకు తెలుసులే
మన ధన్వంతరి మంత్రం ఉండదు ఆరోగ్యం బాగాలేదానికి. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరి శ్రీ అమృత కలశాస్తాయ వజ్రకలవస్తాయ సర్వమాయ సర్వరోగ వినాశాయ త్రైలోక్యనాథాయ శ్రీ మహావిష్ణవే నమః వైద్యో నారాయణ హరి ఓం అని.
నాకు కనపడలేను అంతే. నువ్వు లేదు లేదు.
సరేనా? ఇది దీన్ని ధన్వంతరి మంత్రం అంటారు. మనం రోజు ఇంట్లో చదువుకునే మనకు స్నానం చేసి పెట్టి ఏ ఆరోగ్యంకైనా కొద్ది రోజులు తగ్గిపోద్ది. అంటే అప్పటికప్పుడు తగ్గాలంటే తగ్గదు, వాళ్ళ మారి నీళ్లు చల్లి యాక్షన్ చేయాలంటే మనం చేయలేము. రెండోది ఏంది, ఏమని చెప్పినాము? రెండోది ఏం చెప్పినాము? ఒకటి ఆరోగ్యం కోసం, పిల్లలు పుట్టేదానికోసం. పిల్లలు మనకి ఎవరికైనా లేకపోయినా అనుకో, మనకు రామాయణంలో బాలకాండ ఉన్నది. బాలకాండలో పదహైదు పదహారు సరిగ్గా చదివితే ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ముగుడు పిల్లము ఇరవై ఒక్క రోజు నిష్టగా చదివి ఇరవై ఒకటో రోజు అయిపోయినాక పిల్లలకి పాయసం పంచి పెడితే మీరు ముందు రోజే కొడుకు కావాలంటే కొడుకు పుడతారు, కూతురు కావాలంటే కూతురు పుడతారు. రామాయణంలో బాలకాండ పదహైదు పదహారు సరిగ్గా పిల్లలకి సరిపోయిందా? ఇంకా మనకేం కావాలా? డబ్బులు. డబ్బులు మీరు ప్రతిరోజు తెల్లారుజామున లేచి ఐదు గంటలకల్లా కల్లాపు చల్లుకొని స్నానం చేసి దీపం పెట్టుకొని శ్రీ సూక్తము కనకధార స్తోత్రం అని ఉంటుంది. శ్రీ సూక్తం అది మనం నేర్చుకొని చదవగలిగితే డబ్బులు వస్తుంది. సరే, ఇప్పుడు మనము స్వర్గం ముక్తి కంటే మనకందరికి మన దాంట్లో కూడా ఉంది నా నరకం అంటే ముక్తి అంటే ఏంటంటే ఇంకా సావు పుట్టుకలు ఉండవు.
బీగాలు పెట్టేసాడు.
అది పిల్లలప్పుడు కునికి మెత్తగా ఉంటది. అది అక్కడి నుంచి పంపించిన వాళ్ళకి జీవుడు చచ్చిపోయేటప్పుడు అక్కడి నుంచి పోయిన వాడికి ముక్తి వస్తుంది. నరకం ఎక్కడి నుంచి వస్తుందో అడగండి వాళ్ళు. చనిపోయేటప్పుడు జీవుడు మనకు పదకొండు రంధ్రాలు ఉంటాయి పుట్టాక. బొడ్డు రంధ్రం అనేది మనకు కట్ చేసిన తర్వాత అది మూసిపోద్ది. బ్రహ్మరంధ్రం కూడా ఏమవుతుందంటే మనం పెరిగి పెద్దవాళ్ళు అయ్యేటప్పటికి స్వార్థం పెరిగి అంతా నాకు కావాలా, ఇది నాది, కొట్టాడుకోవడం అవి చేసిన దానివల్ల ఏమవుతుందంటే అది ముదిరిపోద్ది, అంటే గట్టి పడుతుంది. గట్టి పడ్డప్పుడు ఏం చేయాలంటే మనం ధ్యానం చేసి ఎప్పుడు ఎవ్వ ఏ ప్రాణిలో కూడా మనం ఏ జంతువులు కూడా తినకూడదు, మనం మాంసం ఏ ప్రాణిని హింస పెట్టకూడదు, ఎవరిని తిట్టకూడదు, కొట్టకూడదు. ఇవన్నీ చేయకుండా భగవంతుడిని ఆహార్నిశలు అనుకుంటామని అనుకో, ఇది పైన బ్రహ్మరంధ్రం. దాని కింద పోయిన వాళ్ళు ఏంటంటే ముక్తికి పోతారు. అంటే ఇంక వాళ్ళకి చావు పుట్టుకలు ఉండవు, జంతు జన్మ ఇవన్నీ ఏమి రావు.
రాదు చిన్న
నరకం అనేది ఏంటంటే మనకు కొందరు మనం అంటాం కదా దొడ్డికి పోయి చచ్చిపోయిండు, అట్లాంటి వాళ్ళు ఏంటంటే నరకానికి పోతారు.
కొంచెంసేపు పెడతా.
పైన మనకి ఈ ఊర్ధం ఊర్ధం అంటే నోట్లో నుంచి కానీ గల్లాటపడి కానీ చెవులు ముక్కులు ఇట్లా పోతే స్వర్గానికి పోతారు. మన దాంట్లో ఇంత క్లియర్గా ఉండవు, దాంట్లో లేవు. వాళ్ళు ఏంటంటే మతం మార్చుకొని పాస్టర్లు దానికోసం.